డిఫరెంట్ సినిమాలు చేసుకుంటూ తనకంటూ ప్రత్యేక గుర్తింపు సంపాదించుకున్న నటుడు విశ్వక్ సేన్. ధమ్కీ, గామి లాంటి విజయాల తర్వాత ఈయన నటించిన cinema gangs of Godavari. Sithara entertainments నిర్మించిన ఈ చిత్రం ఎలా ఉందో పూర్తి రివ్యూలో చూద్దాం. ఊరిలో పని పాట లేకుండా తిరిగే ఒక కుర్రాడు లంకల రత్న అలియాస్ విశ్వక్ సేన్. ఆ ఊళ్ళో ఎమ్మెల్యే చేస్తున్న అన్యాయాలను చూసి అస్సలు తట్టుకోలేకపోతాడు. తను కూడా రాజకీయాల్లోకి వచ్చి వాళ్లకు ఎదురు తిరుగుతాడు. వాళ్లకు ధీటుగా ఇల్లీగల్ పనులు చేసుకుంటూ చాలా వేగంగా ఎదుగుతాడు. రాజకీయాల్లోకి మార్పు కోసం వచ్చి తనే మారిపోతాడు. మరోవైపు లంకల రత్న జీవితంలో బుజ్జి అలియాస్ నేహా శెట్టి ఉంటుంది. ఆమెను ప్రేమించి పెళ్లి చేసుకుంటాడు. మరోవైపు రత్నమాల అలియాస్ అంజలితోనూ రిలేషన్లో ఉంటాడు. ఈ క్రమంలోనే లంకల రత్న జీవితం ఎన్నో మలుపులు తిరుగుతుంది. చివరికి తను అనుకున్నది సాధించాడా లేదా అనేదే పూర్తి కథ. రౌడీ ఫెల్లో, చెల్మోహన్ రంగ సినిమాల్లో ఎక్కువగా కామెడీ ఉంటుంది. రౌడీ ఫెల్లోలో యాక్షన్ ఉన్నా కూడా లోపల కామెడీ ట్రాక్తోనే సినిమాను నడిపించాడు దర్శకుడు కృష్ణ చైతన్య. కానీ గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి అలా కాదు. ఇది చాలా డిఫరెంట్ సినిమా. ఇలాంటి కథను మాస్ యాంగిల్తో చెప్పాలనుకోవడం కూడా సాహసమే. అందులో చాలా వరకు సక్సెస్ అయ్యాడు దర్శకుడు. ముఖ్యంగా విశ్వక్సేన్ లాంటి హీరోను తీసుకున్నప్పుడే ఈ సినిమాకు సగం న్యాయం జరిగింది. లంకల రత్న పాత్రలో విశ్వకు దిగిపోయాడు. సినిమా మొదలైన కాసేపటికే ఆ క్యారెక్టర్తో ప్రేమలో పడిపోతాం, దాంతో ట్రావెల్ అయిపోతాం. కథలో ఏం జరుగుతుంది, కథనం ఏంటి, స్లోగా ఉందా, ఇలాంటి ఆలోచనలు రాకుండా పూర్తిగా హీరో పాత్రతోనే కథను ముందుకు తీసుకెళ్లాడు కృష్ణ చైతన్య. ఫస్ట్ హాఫ్లో హీరో క్యారెక్టర్ ఎస్టాబ్లిష్ చేయడానికి కాస్త టైం తీసుకున్నాడు దర్శకుడు. కానీ ఆ తర్వాత వేగం పుంజుకుంటుంది. ఇంటర్వెల్ బ్యాంక్ ముందే వచ్చే ఫైట్ అయితే నెక్స్ట్ లెవెల్ అని చెప్పాలి. కనీసం బ్యాక్గ్రౌండ్ స్కోర్ కూడా లేకుండా వచ్చే ఆ ఫైట్ గూస్ బంప్స్ తెప్పిస్తుంది. అలాగే ట్రక్ ఫైట్ కూడా అదిరిపోయింది. ఫస్ట్ హాఫ్తో పోలిస్తే సెకండ్ హాఫ్ కాస్త స్లోగా ఉంటుంది, కానీ ఎమోషన్స్ బాగున్నాయి. రాజకీయాల్లో ఉండే లొసుగులు వాడుకుంటూ హీరో ఎలా పైకి ఎదిగాడు, ఆ తర్వాత ఎలా దిగజారాడు అనేది కూడా పక్కాగా చూపించాడు director Krishna Chaitanya. Gangs of Godavari చాలా వరకు తెలిసిన కథలానే అనిపిస్తుంది, కానీ ఎంగేజింగ్గా తెరకెక్కించడంలో సక్సెస్ అయ్యాడు దర్శకుడు. ముఖ్యంగా క్యారెక్టర్ డ్రివెన్గానే సినిమా వెళ్ళిపోతుంది. సినిమాగా కంటే కూడా సీన్స్ పరంగా చూసుకుంటే మాత్రం ఈ చిత్రం అద్భుతంగా ఉంటుంది. అంజలి, విశ్వక్సేన్ మధ్య వచ్చే సీన్స్ ఆకట్టుకుంటాయి. అలాగే గోకరాజు రమణ సీన్స్ కూడా చాలా బాగున్నాయి. విశ్వక్సేన్ లంకల రత్న పాత్రకు ప్రాణం పోశాడు. ఆ క్యారెక్టర్ కోసమే పుట్టాడేమో అనేంతగా ఒదిగిపోయాడు. యాస కూడా చాలా బాగా మాట్లాడాడు. నేహా శెట్టి క్యారెక్టర్ బాగుంది. బుజ్జి పాత్రలో చాలా బాగా నటించింది. అంజలి పాత్ర కూడా ఆకట్టుకుంటుంది. ముఖ్యంగా విశ్వక్సేన్ను సపోర్ట్ చేసే పాత్రలో అద్భుతంగా నటించింది ఈమె. నాజర్, హైపరాది, గోకరాజు రమణ లాంటి నటులు తమ పాత్రలకు న్యాయం చేశారు. సినిమాకు యువన్ శంకర్ రాజా ఇచ్చిన మ్యూజిక్ అదిరిపోయింది. ఆర్ఆర్ చాలా బాగుంది. పాటలు కూడా బాగా ఉన్నాయి. దర్శకుడు కృష్ణ చైతన్య రైటింగ్ పవర్ బాగుంది. అతడిలోని దర్శకుడిని రైటర్ డామినేట్ చేశాడు. ఇక సితారా ఎంటర్టైన్మెంట్స్ ప్రొడక్షన్ వాల్యూస్ చాలా రిచ్గా ఉన్నాయి. ఇక ఒక్క మాటలో ఈ సినిమా గురించి చెప్పాలంటే గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి మాస్ ఆడియన్స్కు పండగ లాంటి సినిమా.